మా సెక్షన్ ఏదైతుందో లాలో చీట్, మోసం చేయడం అనే సెక్షన్లో కూడా దానికి మొదటి క్రైటీరియా ఏంటంటే నమ్మి నమ్మించడం. చీట్ అనే అఫెన్స్ ఎప్పుడైతుందంటే first of all I must gain your confidence. Gain లేకుండా, కాన్ఫిడెన్స్ గెయిన్ లేకుండా చీట్ కాదు. అది నువ్వు గుంజుకోవడం అవుతుంది, జబర్దస్త్ చేయడం అవుతుంది, రేప్ అవుతుంది, ఏమవుతుంది, కానీ మోసం మోసం అనేది రాదు. చీటు క్రైటీరియా మొత్తం కండిషన్. కానీ మన సామెత ఏమంటుంది, నమ్మినోడు చెడగొట్టవద్దు, గాడి కొడుకు వాడు నమ్మకపోతే చెడగొట్టలేదు ఎట్లా? వాడు నమ్మకపోతే చెడగొట్టేది ఎట్లా? చెడగొట్టదలుచుకుంటే మొదలు నమ్మించాలి, మొదలు నమ్మించాలి. ఇంకో అది మనకు ప్రాక్టికల్ లైఫ్లో మన యొక్క వేదాంత మనం చెప్పేటువంటి శాస్త్రాలకు భేదం ఉందన్నమాట, ఇమేజ్ తెలుసు. కానీ సొసైటీ ఎప్పుడైనా ఏ కాలంలో ఏదైనా కానీ సొసైటీకి అంతా తెలుసు. నేను డేంజర్ ఎక్కడ ఉన్నది, ఏదైనా అపాయం ఉన్నదంటే అక్కడ నేను పోయి దాంట్లో పాల్గొనా. కానీ డేంజర్ నాకు ఎదురు పడితే మాత్రం అక్కడి నుంచి పారిపోను. దాంట్లో కూడా నా ఎఫర్ట్ ఏం లేదు, that is my nature.